యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే. ఈ వాగ్దానం ద్వారా మనం స్వస్థపరచబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మనకి ఏదైనా సరే విడుదల కావాలన్నా, మన జీవితంలో ఏ కార్యం జరగాలన్నా అది దేవుని ద్వారానే జరుగుతుంది. కాబట్టి మన జీవితంలో ప్రతి విషయంలో మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీదే ఆధారపడాలి. ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడడం అంటే, ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మనం విశ్వసించున్నామో, మన కొరకు ఆయన మరణించి తిరిగి లేచున్నాడు, సమస్తాన్ని జయించున్నాడు, సమస్తం మీద అధికారం మనకి ఇచ్చాడన్న ఆ విశ్వాసంలో ప్రతిరోజు మనం ముందుకు వెళ్తాము. ప్రతి దాంట్లో మనం విజయము పొందుకుంటాము. ఒకవేళ నీకు ఏదైనా అనారోగ్యం ఉందా, అది లోకానికి అసాధ్యమైన దాని ట్రీట్మెంట్, లేకపోతే నువ్వు మంచం మీద ఉన్నావా, లేకపోతే మెడిసిన్ లేని వ్యాధితో నువ్వు ఇబ్బంది పడుతున్నావా, నువ్వు అలా ఇబ్బంది పడడానికి వీలు లేదు. దేవుడు ఏమంటున్నా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నీ విశ్వాసం దేవుని మీద నుంచి నీ జీవితాన్ని ఎప్పుడైతే కొనసాగిస్తావో, ఆ కొనసాగించే దాంట్లో దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యము చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఏదైతే బలహీనత ఉందో, తల దగ్గర నుండి అరికాల వరకు ఏదైతే ఇబ్బంది ఉందో, ఏదైతే లోకానికి అసాధ్యమైన అనారోగ్యం ఉందో, నీ పరిస్థితి అయిపోయిందని చెప్పి ఉన్నానో, ఈరోజు దాంట్లో దేవుడు నూతనమైన కార్యం చేయునుగాక. ప్రతి అనారోగ్యము నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆరోగ్యంగా మారునుగాక. ఆమేన్. ప్రతి బలహీనత నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో తొలగిపోనుగాక. ఎవరైతే స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నారో, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ సమయంలో ఈ వీడియో చూస్తున్న వారికి ఈ వాగ్దానం ద్వారా, వారి విశ్వాసం ద్వారా వారు స్వస్థపరచబడునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా కుటుంబ సభ్యులు, రక్త సంబంధులు ఎవరైతే విన్నారో, వారి కుటుంబంలో ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తారో, ప్రతి ఒక్కరి జీవితంలో అనేకమైన అద్భుతాలు ఈరోజు జరుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. స్వస్థత కొరకు తండ్రి ఎంతమంది ఎదురు చూస్తున్నారు తండ్రి, ఎదురు చూసే ప్రతి ఒక్కరు తండ్రి స్వస్థత కలుగును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి బలహీనత నజరేయుడైన యేసుక్రీస్తు తొలగిపోను గాక అని ప్రవచిస్తుందండి. ఆరోగ్యాన్ని ప్రవచిస్తుందండి, ఆనందాన్ని ప్రవచిస్తుందండి. ఇదిగో దేవా, ఏ విషయాలు అయితే జయించలేకపోతున్నారు తండ్రి, నీ మీద ఆధారపడిన విశ్వాసం ద్వారా తండ్రి సమస్తం వీళ్ళు జయించును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. సమస్తాన్ని జయించిన వాడు తండ్రి, సమస్తమైన అధికారం ఇచ్చినావు దేవా. ఆ అధికారం తండ్రి వీరిలో ఉన్నదని గ్రహించి తండ్రి, విశ్వాసం ద్వారా ప్రతి ఒక్క దాంట్లో విజయం పొందునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.